హాయ్ అండి, నేను మీ Ravula Sudhakar. Welcome to Mahanagar Constructions. We construct your dream home at an affordable price with quality material. So ఈరోజు వచ్చేసి మనము ఒక మన హౌస్ కన్స్ట్రక్షన్ ప్రాసెస్ లో చాలా స్టార్టింగ్ స్టేజ్ లో, ఫౌండేషన్ స్టేజ్ లోనే చాలా ఇంపార్టెంట్ విషయం మనం తెలుసుకోబోతున్నాం అండి. ఇది ఏంటంటే, ఫస్ట్ ఎప్పుడైతే మనము గుంతలు తీసి ఫుట్టింగ్స్ స్టార్ట్ చేసామో దానికన్నా ముందు కొన్ని ప్రికాషన్స్ చాలా చాలా మటుకు తీసుకోవాలి. బట్ చాలా మంది నేను గమనిస్తా ఉన్నా, బిల్డర్స్ కానీ మేస్త్రీలు కానీ ఇవన్నీ పట్టించుకోరు. బట్ ఇది చాలా మన ఇల్లు స్ట్రాంగ్ గా ఉండాలంటే, ఎక్కువ రోజులు మనకి లైఫ్ ఇవ్వాలంటే ఈ టిప్స్ కంపల్సరీ పాటించాలంటే ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ మనము ఫుట్టింగ్ కోసం, మనం పిల్లర్స్ కోసం గుంతలు తీసినాక కింద చూడండి మ్యాట్ వేసినాం. మ్యాట్ తర్వాత ఈ రాడ్స్ ఇట్లా నిలబెట్టినాం. సో ఇది వేసినప్పుడు ఏమైతుంది అంటే మనకి అటు ఇటు మన మేస్త్రీలు, లేబర్స్ అటు ఇటు వర్క్ చేస్తా ఉంటే కింద మట్టి పడతారు చూడండి. సో ఆ మట్టిని కంపల్సరీ మనం క్లీన్ చేయాలి. ఇక్కడ మీరు చూస్తే ఇది మన సైట్ ఇప్పుడు వర్క్ జరుగుతుంది ప్రజెంట్. సో ఇదంతా క్లీన్ చేపిస్తున్నాం చూడండి. సో కింద మనం బెడ్ వేసినాము. బెడ్ వేసినాక మార్కింగ్ చేసినాము. మార్కింగ్ వేసినాక మనము మ్యాట్ దింపి మ్యాట్ పైన మనము ఈ పిల్లర్లు నిల్చోబెట్టినాం ఈ రాడ్స్ ని. బట్ అక్కడ ఈ ప్రాసెస్ లో చాలా మట్టుకు ఏంటంటే మనకి ఇట్లా ఈ విధంగా మట్టి రాలుతుంది. లేబర్ అటు ఇటు తిరగడం వల్ల, ఇవి ప్లేస్ చేసేటప్పుడు కానీ మనకి అన్ని మట్టి రాలిపోతుంది. సో ఆ మట్టి కింద ఉండిపోతుంది. సో ఎప్పుడైతే మనము ఇందులో కాంక్రీట్ వేస్తామో సో అది సరిగా మిక్స్ కాదు, సో గట్టిగా పట్టుకోవడానికి అవకాశం తక్కువ ఉంటది. సో కాబట్టి కంపల్సరీ ఆ మట్టిని మొత్తం మనం క్లీన్ చేయించాలి. అక్కడ ఉన్న మట్టిని మొత్తము నీట్గా తీయించేసేయాలి. అట్లా తీసేయడం వల్ల ఏమిటంటే మనకి ఆ బాండింగ్ అనేది బాగుంటది. ఆ కాంక్రీట్ కి లోపల ఉన్న బెడ్ కి దీనికి బాండింగ్ అనేది బాగా జరుగుతుందండి. సో కంపల్సరీ మీరు ఇల్లు కట్టుకుంటప్పుడు ఈ పద్ధతి కంపల్సరీ పాటించాలండి. ఈ విధంగా మేము కస్టమర్స్ కి ఇల్లు కట్టించే ప్రతి దగ్గర కూడా ఇట్లాంటి ఇంపార్టెంట్ టిప్స్, ఇది చాలా చిన్నవే బట్ చాలా చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపాక్ట్ మనకి క్రియేట్ చేసే మన హౌస్ కన్స్ట్రక్షన్. సో కాబట్టి మేము ఇలాంటి పద్ధతులు అన్ని పాటిస్తాం. అదేవిధంగా మీరు మాతో మీ డ్రీమ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, దయచేసి కాల్ చేయండి. మీ ఇంటిని కంపల్సరీ మేము ప్రతి సివిల్ ప్రాసెస్ లో ప్రతి ఒక్క పాయింట్ మిస్ కాకుండా క్వాలిటీ మెటీరియల్ తోని అఫోర్డబుల్ ప్రైస్ లో మంచి కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామండి, మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామండి. సో మీరు మమ్మల్ని సంప్రదించాలంటే స్క్రీన్ పైన మా నెంబర్ ఉంది, దయచేసి కాల్ చేయండి. Thank you అండి, thank you very much.